సమంత తండ్రి కన్నుమూత, గుండెలు పగిలేలా ఏడుస్తూ ఇప్పుడే సమంత ఇంటిని చేరుకున్న అక్కినేని నాగచైతన్య. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సమంత గురించి మనందరికీ తెలిసిందే, టాలీవుడ్లో మంచి గుర్తింపు తెచ్చుకుంది. ఇటు టాలీవుడ్లో అటు బాలీవుడ్లో కూడా సమంత అంటే ఇక star heroine, pan India star heroine అని కూడా చెప్పాలి. ఇక నాగచైతన్య అదేవిధంగా సమంత ఇద్దరు కలిసి ప్రేమించి పెళ్లి చేసుకొని 4 సంవత్సరాలు కలిసి ఉన్న తర్వాత విడిపోయారు. అప్పటి నుంచి ఎప్పుడైతే నాగచైతన్య నుంచి విడిపోయిందో సమంత ఒంటరిగానే ఉంటుందని చెప్పాలి. తల్లిదండ్రులతో తనకు టైం దొరికినప్పుడల్లా తల్లిదండ్రులతో గడుపుతూ వారి మధ్యకు వస్తూ పోతూ ఉంటుంది. ఈ నేపథ్యంలో మరి నాగచైతన్య విషయం పట్ల కూడా చాలా బాధపడినప్పటికీ కూడా నాగచైతన్యకు దూరమైనప్పటి నుంచి తాను ఒంటరిగా జీవితాన్ని గడుపుతున్న విషయం తెలిసిందే. అప్పటి నుంచి తన తల్లిదండ్రులతో చాలా బాగా కలిసి ఉంటుంది. ఈ నేపథ్యంలో రీసెంట్గా తండ్రి కూడా దూరం కావడం ఎవరు కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. ఈ విషయం తెలుసుకున్న తెలుగు ఫిలిం ఇండస్ట్రీ కూడా మరి ఒక్కొక్కరుగా సమంత ఇంటికి వస్తున్నట్లుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో మరి అక్కినేని నాగచైతన్య ఈ విషయం తెలుసుకున్న అక్కినేని నాగచైతన్య కూడా వెంటనే సమంత ఇంటికి చేరుకున్నట్లుగా తెలుస్తుంది. ఇక సమంత నాగచైతన్యం చూడగానే ఒక్కసారిన బోరున మీద పడి ఏడ్చిందట. వాటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు తండ్రి శవం ముందు అలా చేయడం అందరినీ కూడా బాధ పెట్టే విషాదకరమైన విషయం అని చెప్పాలి.